ఏదైతే కూటమి ప్రభుత్వం అధికారం వచ్చి ఈ రోజు సంవత్సర కాలం ముగిసింది. అయితే మాచర్ల నియోజకవర్గంలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేశారు అనేది మనతో మాట్లాడడానికి మాచర్ల MLA Julakanti Brahmananda Reddy ఉన్నారు. అయితే ఆయన మాట్లాడినట్టు తెలుసు సార్, ఇప్పుడు గత 20 సంవత్సరాల తర్వాత మాచర్ల నియోజకవర్గంలో మీ అమ్మగారి తర్వాత మీరే మొట్టమొదటిసారి tdp అయితే గెలుపుల పాటలో నడిపించారు. అయితే ఇది ఎలా అనిపిస్తుంది? ఈ సంవత్సర కాలం పాలన మీకు ఎలా అనిపించింది?
సంవత్సర కాలంలో ఈ రాష్ట్రాన్ని కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఒక సంవత్సర కాలం ఈ రాష్ట్రం ప్రశాంతంగా విధ్వంసం నుంచి వికాసం వైపు ఒక్కొక్క అడుగులేస్తూ ఆర్థిక వ్యవస్థల్ని చక్కదిద్దుకుంటూ, పరిపాలనా వ్యవస్థల్ని చక్కదిద్దుకుంటూ అభివృద్ధి వైపు chandrababu నాయుడు గారి నాయకత్వంలో ఈ కూటమి ప్రభుత్వం వడివడిగా అడుగులేస్తూ ఉంది. అనేక మరి కార్యక్రమాలు గత పరిపాలనలో రాష్ట్ర ప్రభుత్వ వాటాగా చెల్లించాల్సిన కేంద్ర ప్రాయోజిత కార్యక్రమాలను కూడా జరపలేని పరిస్థితుల్లోంచి 100 పైగా ఉన్నటువంటి కార్యక్రమాల్లో ఈరోజు 70 పైగా పునరుద్ధరించటం, అలాగే ఏదైతే మాట ఇచ్చామో అవ్వాతాతలకి పెన్షన్ని 3,000 నుంచి 4,000 రూపాయలకి పెంచడం, అలాగే అన్నా క్యాంటీన్లు, మహిళలకు దీపం పథకం ద్వారా సిలిండర్లు అందించే కార్యక్రమం, ఈరోజు నుంచి తల్లికి వందనం కార్యక్రమాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా మళ్ళీ శ్రీకారం చుట్టడం, అలాగే రాబోయే రోజుల్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, ఇవన్నీ కూడా అనతి కాలంలోనే కూటమి ప్రభుత్వం ఇచ్చిన సూపర్ 6 హామీల్ని అమలు చేసే దిశగా అడుగులు వేస్తూ ఉంది. అలాగే రాజధాని నిర్మాణం, పోలవరం ప్రాజెక్టు, విశాఖ ఉక్కు, 9 లక్షల కోట్ల రూపాయలతోటి రాష్ట్రంలో పరిశ్రమల ఏర్పాటుకి ఎంఓయూలు కుదుర్చుకోవటం, ఈ రాష్ట్రంలోని యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలనే ధ్యేయంతో ఎంఎస్ఎంఈ పార్కులు, సిడాప్ ఇవన్నీ కూడా మరి రాష్ట్ర యువతకి దృష్టిలో ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలని, ఈ రాష్ట్రాన్ని అన్ని విధాలుగా గుంతలు పడ్డ రోడ్లను పూడ్చటం, నూతన రహదారులు నిర్మించడం, రైల్వే ప్రాజెక్టులను తీసుకొని రావటం, అలా ఒక్కొక్క రంగాల్లో అందరినీ కూడా మరి ప్రజలందరూ కూడా ఆర్థికాభివృద్ధికి సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి ప్రైవేటు వ్యక్తుల భాగస్వామ్యంతో P4 ప్రోగ్రామ్ను కూడా ముఖ్యమంత్రి గారు ఆలోచన చేయటం, ఇది కూటమి ప్రభుత్వం అనతి కాలంలో సాధించిన గొప్ప విజయాలు. ముఖ్యంగా మాచర్ల నియోజకవర్గానికి వస్తే సుమారు 1500 కోట్ల రూపాయలతోటి ఈరోజు 250 పైగా కోట్ల రూపాయలతోటి ఏదైతే దావుపల్లి నుంచి మల్లపాలెం బ్రిడ్జి వరకు మరి విస్తరణ కార్యక్రమం, ఆ తర్వాత 217 కోట్ల రూపాయలతోటి ఇంటర్నల్ రోడ్స్ని డబులింగ్ చేసే కార్యక్రమం కావచ్చు, 800 కోట్ల రూపాయలతోటి గ్రామాల్లోని ప్రతి ఇంటికి కూడా మంచినీటి సదుపాయాన్ని అందించాలి, ప్రతి ఇంటికి నీటి కుళాయిని, ప్రొటెక్టెడ్ వాటర్ని అందించాలనే ఒక కార్యక్రమం, అలాగే పట్టణంలో 150 కోట్ల రూపాయలతోటి అమృత్ స్కీమ్ ద్వారా మంచినీళ్ళు అందించే కార్యక్రమం, అలాగే 20 కోట్ల రూపాయలతోటి రోడ్ల అభివృద్ధి, 10 కోట్ల రూపాయలతోటి మనం గుంతలను పూడ్చడం జరిగింది. ఇవన్నీ కూడా కూటమి ప్రభుత్వం ఒక్కొక్కటిగా అన్ని విభాగాల్ని సమన్వయపరుచుకుంటూ ఈ రాష్ట్రంలో సర్వతోముఖాభివృద్ధి చెందాలని చెప్పి ఆలోచనతో పనిచేస్తూ ఉంది.
ఏదైతే ప్రతిపక్ష ముఖ్యమంత్రి మాజీ సీఎం అయినటువంటి జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఇచ్చిన ఏ హామీలు కూడా నెరవేర్చట్లేదు, రైతులకు కూడా సరైన మద్దతు ధర ఇవ్వట్లేదని నిన్న పొదిల్లో కూడా అన్నారు. దానికి మీరు ఏమంటారు సార్?
గ్లోబలైజేషన్ జరిగిన తర్వాత ప్రపంచ మార్కెట్ మీద ధరలు ఆధారపడి ఉంటాయి. జగన్మోహన్ రెడ్డిని అడుగుతా ఉన్నాను, 3,500 కోట్ల రూపాయలతో ధరల స్థిరీకరణ నిధిని ఏర్పాటు చేస్తామని చెప్పి రైతులకు వెన్నుపోటు పెడుతున్న వ్యక్తివి నువ్వు. 4,000 కోట్ల రూపాయలతో ప్రకృతి విపత్తుల నిధులను ఏర్పాటు చేస్తానని చెప్పేసి రైతులకు వెన్నుపోటు పొడిచిన వ్యక్తివి నువ్వు. నీకు మాట్లాడే అర్హత లేదు. ఎందుకంటే ఆ రోజు విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు కూడా 4,600 కోట్ల రూపాయలు ఆయన దిగిపోయేటప్పటికి ఉన్నాయి. ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అతను చేసిన దురాగతాలన్నింటినీ కూడా మరి సవరించుకుంటూ మళ్ళీ ఈ కార్యక్రమాలన్నింటినీ ఇచ్చారు. చివరికి ఆరోగ్యశ్రీ బకాయిలు కూడా మరి ఉన్న పరిస్థితి. ఈ విమర్శలు చేయడానికి జగన్మోహన్ రెడ్డి ఎప్పుడూ కూడా అతని నోట్లోంచి ఒక మంచి మాట అనేది ఎప్పుడూ మాట్లాడటం తెలియదు.
రైతులకు వెన్నుపోటు అంటాడు. నువ్వు కుటుంబానికి వెన్నుపోటు పొడిచిన వ్యక్తివి. అక్క చెల్లెమ్మలు అక్క చెల్లెమ్మలు అంటాడు. అక్క చెల్లెమ్మలకి, నీ సొంత అక్క చెల్లెమ్మలకి, నీ తల్లికి వెన్నుపోటు పొడిచిన వ్యక్తివి నువ్వు. నీకు అసలు మాట్లాడే అర్హత లేదు. అందుకనే ప్రజలు బుద్ధి చెప్పి నిన్ను 11 సీట్లకు పరిమితం చేసినా ఒక పేటీఎం గ్యాంగుల్ని ఏర్పాటు చేసుకొని మరి సభలు నిర్వహిస్తూ బురద జల్లే కార్యక్రమం చేస్తూ ఉన్నాడు. ఇదే విధానం రాష్ట్రంలో విధ్వంసం కావాలి ఆయనకి. ఇదే విధానం కొనసాగితే ఈ రేపు రాబోయే రోజుల్లో ఆ 11 సీట్లు కూడా లేకుండా చేయడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు.
మాచర్ల నియోజకవర్గంలో గత 20 సంవత్సరాల నుంచి కూడా tdp అధికారంలో రాలేదు. అయితే మధ్యలో tdp సెంట్రల్ అధికారంలో, స్టేట్ల అధికారంలో వచ్చినా సరే ఇక్కడ ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయడానికి కూడా ఇక్కడ ఉన్న ఎవరైతే మాజీ ఎమ్మెల్యే గారు ఉన్నారో అక్కడ అతనైతే ఎలాంటి కార్యక్రమాలు కూడా ముందుకు రాలేదు. దాని మీద అసలు ఈ 1 ఇయర్లో మీరు ఈ మాచర్ల నియోజకవర్గం ఎంత వెనకబడి ఉంది, ఎలాంటి కార్యక్రమాలు అభివృద్ధి చేయాలనుకుంటున్నారు, ఇక్కడ వెనకబడిన జనానికి మీ నుంచి ఎలాంటి సహాయ సహకారాలు అందుతుంది?
మేము అంకెలతో సహా తెలియజేస్తున్నాం. పంచాయతీరాజ్ శాఖ నుంచి 16 కోట్ల రూపాయలతోటి గ్రామాల్లో సీసీ రోడ్లు నిర్మించాం. అలాగే 4 కోట్ల రూపాయలతోటి మైనింగ్ ఫండ్స్ ద్వారా మరి కమ్యూనిటీ హాల్స్ని ఏర్పాటు చేశాం. 3.2 కోట్లతోటి తారు రోడ్లు పంచాయతీరాజ్ శాఖలో నిర్మాణం చేస్తున్నాం. 80 లక్షల రూపాయలతోటి మరి గ్రామాల్లో పొలాల రోడ్లు ఏర్పాటు చేశాం. 257 కోట్లతోటి జాతీయ రహదారిని అభివృద్ధి చేస్తూ ఉన్నాం. 180 కోట్ల రూపాయలతో నూతన రహదారులు నిర్మాణం చేస్తున్నాం. 10 కోట్ల రూపాయలతోటి మరి గుంతలను పూర్తి చేశాము. విద్యారంగానికి ముఖ్యంగా 25 కోట్ల రూపాయలతో మాచర్ల నియోజకవర్గంలో కేంద్రీయ విద్యాలయం తీసుకొచ్చాం. మరి అలాగే 5,49,00,000 రూపాయలతోటి కస్తూరిబా హాస్టల్ల నిర్మాణం చేపడుతున్నాం. 4 కోట్లతోటి గిరిజన గురుకులాలని ఏర్పాటు చేస్తున్నాం. 1.88 కోట్లతోటి మోడల్ స్కూల్స్ని అభివృద్ధి చేస్తా ఉన్నాం. 88 లక్షలతో స్కూల్స్, హాస్టల్లో మౌలిక వసతులు ఏర్పాటు చేస్తూ ఉన్నాం. మరి ఈ విధంగా విద్యా వ్యవస్థను కూడా బలోపేతం చేస్తూ ఉన్నాము. మా గౌరవ నాయకులు, యువ నాయకులు naralokesh గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో విద్యా వ్యవస్థలో సమూలమైన మార్పులు తీసుకొని వచ్చి సాంకేతికతని జోడించడం ద్వారా విద్యార్థుల భవిష్యత్తును తీర్చిదిద్దాలి. అలాగే ప్రజలందరికీ కూడా రాష్ట్రంలో యువత అందరికీ కూడా మరి స్కిల్ డెవలప్మెంట్లో వాళ్ళని భాగస్వాములు చేయాలి అని చెప్పేసి ఇన్ని ఆలోచనలు చేస్తూ ఉన్నాం.
మరి 150 కోట్లతోటి అమృత నిధులు, 24 కోట్ల రూపాయలతోటి ఆల్రెడీ మరి పైప్ లైన్ల నిర్మాణం పట్టణంలో జరుగుతూ ఉన్నాయి. వ్యవసాయ రంగంలో 14 కోట్ల రూపాయలతోటి మరి ఏ రోజు 5 సంవత్సరాల్లో తట్టెడు మట్టి ఒక చెట్టును తొలగించకపోతే, వాళ్ళు నిధులైతే డ్రా చేసుకున్నారు కానీ చెట్లను తొలగించకపోతే 15 కోట్ల రూపాయలతోటి కాలువలను అభివృద్ధి చేస్తూ ఉన్నాం రైతాంగాన్ని ఆదుకోవటం కోసం. అలాగే ఎన్ఎస్పి క్యాంప్ ఏదైతే నాగార్జున సాగర్ ఉందో దాన్ని పంచాయతీగా చేయడంతో పాటు దాన్ని మరి అక్కడ రోడ్లు ఇన్ఫ్రాస్ట్రక్చర్ నిర్మాణానికి 5 కోట్ల రూపాయలు మరి నిధులు తీసుకురావటం జరిగింది. 28 లక్షల రూపాయలతోటి వ్యవసాయ పనిముట్లను పంపిణీ చేసాం. ఈ భవిష్యత్తులో ఇంకా పెంచుతాం. ఈ విధంగా వైద్య రంగంలో 5.66 కోట్లతోటి 367 మంది పేషెంట్లకి సీఎం రిలీఫ్ ఫండ్ ఇవ్వటం జరిగింది. ఇవన్నీ కూడా ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు ఐటీడీఏ ద్వారా ఏర్పాటు చేసాం. 80 మందికి పైగా మోకాళ్ళ శస్త్రచికిత్సకి తోడ్పడ్డాం. 4 కోట్ల రూపాయలతోటి ఎంఎస్ఎంఈ పార్కుకి మొన్ననే శంకుస్థాపన చేయటం జరిగింది. 800 మందికి మేము ఖర్చు పెట్టుకుని వ్యక్తిగతంగా జాబ్ మేళాలు నిర్వహించి మరి ఉద్యోగ అవకాశాలు కల్పించాం. ఇవన్నీ కూడా మెగా డిఎస్సి ఏదైతే జగన్మోహన్ రెడ్డి యువతను మోసం చేశాడో ఆ మెగా డిఎస్సి నిర్వహిస్తున్నాం. ఇవన్నీ యువత పట్ల మాకున్న చిత్తశుద్ధి. 25 కోట్ల రూపాయలతో నాగార్జున సాగర్లో పర్యాటక అభివృద్ధికి నిధులు గౌరవ ఎంపీ గారి నేతృత్వంలో తీసుకురావటం జరిగింది. 22.4 కోట్లతో గిరిజన గృహ నిర్మాణాలు చేపడుతున్నాం. 5 కోట్లతో మున్సిపాలిటీ అభివృద్ధి పనులు తీసుకొస్తున్నాం. అలాగే రాబోయే రోజుల్లో కూడా మరిన్ని నిధులు తీసుకొచ్చి మున్సిపాలిటీని 58 లక్షలతో నగర వనాన్ని అభివృద్ధి చేస్తున్నాం. ఇలా చెప్పుకుంటూ పోతే 235 కోట్లతో ఎన్టీఆర్ భరోసా పెన్షన్లను పంపిణీ చేశాం. 6 కోట్లతో మహిళలకి గ్యాస్ సిలిండర్లు పంపిణీ చేశాం. అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేశాం. 39 నీటి గుంటలను ఏర్పాటు చేశాం. మత్స్యకారులకి మరి పెన్షన్ని 10,000 నుంచి 20,000 రూపాయలకి పెంచాం. రిజర్వాయర్లో మరి 57 లక్షల చేప పిల్లల వాళ్ళ జీవనోపాధికి కూడా మేము ఇలా అన్ని రంగాల ప్రజలకి కూడా న్యాయం చేసే దిశగా మేము పనిచేస్తూ ఉన్నాం.
ఏదైతే గత ప్రభుత్వంలో కొన్ని బిల్లులు చేసుకున్నా కానీ వర్క్లు అయితే చేయలేదు అంటున్నారు, దాని మీద మీరు ఏమైనా ఎంక్వైరీ చేయడం కానీ ఉంది?
ఇవన్నీ ఎట్లా ఉంటాయంటే సంవత్సరాలు గడిచిపోయినాయి, మట్టి పనులు చేసామంటారు, డబ్బులు మాత్రం, మొక్కలు పీకామంటారు, ఈరోజు మళ్ళీ మొక్కలు పెరిగాయంటారు. ఇవన్నీ కూడా మరి అందని విధంగా వాళ్ళు తయారు చేసిన దోపిడీ అన్నమాట. అలాగే గ్రామాల్లో చాలా చోట్ల పంచాయతీ నిధులు సుమారు 7-8 కోట్ల రూపాయలు వర్కులు చేయకుండా మరి వాళ్ళు బిల్లులు చేసుకోవడం జరిగింది. దాని మీద కూడా మాత్రం దృష్టి పెట్టాము. పర్మనెంట్ స్ట్రక్చర్స్ ఏర్పాటు చేశామని చెప్పి నిధులు ఏవైతే కాజేశారో వాటి మీద కూడా దృష్టి పెట్టి ఎవరైతే దోపిడీ చేశారో వాళ్ళందరి మీద కూడా కేసులు కట్టడం జరుగుతూ ఉంది.
ఇది మొత్తం మీద చూసుకున్నట్టయితే పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గంలో ఎలాంటి గత 5 ఏళ్ళు ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు అయితే నోచుకోలేదు. ఇప్పుడు ఏదైతే జూలకంటి బ్రహ్మ ఎమ్మెల్యే అయిన కాడి నుంచి కూడా మాచర్ల నియోజకవర్గం అభివృద్ధి బాటలో నడుస్తుందని కూడా చెబుతున్నారు. ఇప్పుడు ఏదైతే మాచర్ల నియోజకవర్గంలో ఉన్న కొన్ని అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన, కొన్ని ప్రాజెక్టులు కూడా తీసుకొచ్చారు. అలానే విద్యార్థులకు ఏదైతే జాబ్ మేళా అంటే కార్యక్రమం కూడా నిర్వహించామని కూడా తన సొంత నిధులతో కూడా చెప్పారు. ఇది కెమెరా వసంతో స్వామి, మెగా.